హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చికెన్ లివర్ ఫ్రై ఏ విధంగా చేయాలో చూద్దామండి. ముందు లివర్ని బాగా శుభ్రం చేసుకోవాలండి. సో ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలన్నమాట. కొంచెం మనం వెనిగర్ ఉప్పు వేసి క్లీన్ చేస్తే మంచిదండి. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకును కోసుకోవాలండి. కోసుకున్న వాటిని ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసి వీటిని వేపాలండి. వీటిని బాగా వేపాలన్నమాట. సో వేపిన తర్వాత అండి, సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ వేపాలండి. సో అప్పుడు మనకు పచ్చివాసన అనేది పోతుంది అన్నమాట. పచ్చివాసన పోతుందండి. ఆ తర్వాత మనం కారం వేసుకోవాలి, ధనియాల పొడి, ఉప్పు వేసుకోవాలండి, పసుపు. సో వేసుకొని బాగా ఒకసారి అవి కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మన లివర్ని వీటిలో వేయాలండి. వేసి మళ్ళీ బాగా ఒకసారి వేపాలండి. బాగా వేపాలన్నమాట. సో కొంచెం గట్టిపడే వరకు వేపాలండి. కొంచెం గట్టిపడే వరకు వేపి ఆ తర్వాత మూత పెట్టేయాలన్నమాట. సో మూత పెట్టిన తర్వాత మళ్ళీ అప్పుడప్పుడు మనం చూడాలండి, అదేమైనా అడుగు అంటుకుపోతుందా లేదా అని. సో ఆ విధంగా బాగా చూసి వేపుతూ వండాలండి. ఆ తర్వాత మనం పుదీనా జల్లుకోవాలి. కొత్తిమీర జల్లుకుంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీర అవైలబుల్గా లేకపోవడం వల్ల నేను పుదీనా వేసుకున్నాను అనమాట. సో మన చికెన్ లివర్ ఫ్రై రెడీ అండి.